చాలా సంవత్సరాల తర్వాత రామ్ చరణ్ బయటకు వచ్చారని చెప్పుకోవాలి. ఆయన గేమ్ చేంజర్ షూటింగ్ భాగంగా ఆయన ఇప్పుడు సందడి చేశారు. అంతేకాకుండా తన కుమార్తెతో చిన్నపిల్లాళ్ళ మారిపోయి సముద్రపు ఒడ్డున కూతురుతో కలిసి ఆడుకున్నారు. కూతురి పాదాలను సముద్రపు నీటితో తాకిస్తూ ఎంజాయ్ చేశారు రామ్ చరణ్. బీచ్లో కూతురితో కలిసి చరణ్ ఆడుకుంటున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతుంది. అంతేకాకుండా ఆరెంజ్ సినిమాలో రూబా రూబా సాంగ్తో జత చేసి ఉపాసన దీన్ని షేర్ చేసింది. Mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ మూవీ షూటింగ్ ఇప్పుడు విశాఖపట్నంలో జరుగుతుంది. ఇటీవలే చరణ్ వైజాగ్ వెళ్ళారు. కొన్ని రోజులుగా అక్కడే ఉంటున్నారు. అయితే చరణ్ కోసం కూతురు క్లింకార్తో కలిసి ఉపాసన కొణిదెల కూడా ఇప్పుడు వైజాగ్ వెళ్ళినట్లు తెలుస్తుంది. తాజాగా ఉపాసన తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను పోస్ట్ చేశారు. మార్నింగ్ సన్ రైజ్ చూపిస్తూ ఎంతగానో ఎంజాయ్ చేశారు రామ్ చరణ్. దీన్ని చూసిన చరణ్ క్లింకారా వీడియోపై ఫ్యాన్స్ అందరూ కూడా చాలా అద్భుతంగా రియాక్ట్ అవుతున్నారు. Man with golden heart, cute video, Charan and daddy duty అంటూ కామెంట్స్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నారు. దీని తర్వాత బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఆర్సీ సిక్స్టీన్ ప్రాజెక్ట్ చేయనున్నారు. రేపు మార్చి ఇరవైన పూజా కార్యక్రమాలతో స్టార్ట్ కానుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.